కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండల కేంద్రంలోని వివిధ గ్రామాల ఆటో యూనియన్ సభ్యుల ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తా నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మా బతుకులు రోడ్డు పాలయ్యాయని, వెంటనే ఉచిత బస్సు ప్రయాణాన్ని రద్దు చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలే ప్రభుత్వం చూడాల్సి ఉంటుందని వారు డిమాండ్ చేశారు.
నూతన ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం అనేక మంది ఇప్పుడు రాష్ట్ర రాష్ట్రంలో సుమారు పదిహేను లక్షల మంది ఆటో కార్మికులు జీవనం కొనసాగిస్తున్నారు. ఈ నూతన ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టడం ద్వారా ఇప్పుడు వారి బతుకులు ఆగమైపోయినాయి. ఇప్పుడు మా మాకున్న బాధక సాధకాలు విపరీతంగా మాకు ఆటో ఈఎంఐలు కానీ, ఇప్పుడు పెరిగిన నిత్యావసర ధరలు కానీ మేము వెళ్ళదీసుకోలేకపోతున్నాము. అలాగే మాకు ఈ రోజు కైకిలు కూడా గిట్టడం లేదు. ఇలాంటి పథకం సంక్షేమ పథకాలు పెట్టడం వల్ల పేదవారిని ఆదుకోవాల్సింది పోయి పేదవారినే ఏదో మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయింది మా జీవితం. ఇప్పటికే మేము ఆటో ఈఎంఐలు కట్టలేక, ఫైనాన్సులు కట్టలేక, రోజువారీ చిట్టీలు కట్టలేక, నిత్యావసర ధరలు, అలాగే బడి చదువులు, మా పిల్లల చదువులు కానీ అనేకంగా మాకు నెలకి ఇరవై ముప్పై వేల ఖర్చులు ఉంటాయి. మేము రోజు ఐదు ఆరు వందలు వస్తే సంపాదించుకొని బతికేటోళ్ళము. అలాంటి రోజు మాకు డీజిల్ ఖర్చులు కూడా రావడం లేదు. ఇలాంటి సంక్షేమ పథకాలు పెట్ట సంక్షేమ పథకాలు మంచి అయినా కూడా పేదవాడికి అభివృద్ధి చేసే విధంగా ఉండాలి. కానీ ఇలాంటి సంక్షేమ పథకాలు పెట్టి మమ్మల్ని మా నడ్డి విరిచే ప్రయత్నంగా ఉన్నాయి ఇవన్నీ. ఇలాంటి పథకాలను వెంటనే గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విరమించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇవే కనుక మీరు కొనసాగించాలనుకుంటే మాకు వెంటనే ఉపాధి కల్పించే దిశగా మీరు చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాము. లేదంటే మా రానున్న రోజుల్లో విపరీతంగా మా రోడ్డు మీద పడతాయి, మా బతుకులు ఆగమయ్యే దిశగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాల్సిందిగా శ్రీ గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
కోసం ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించలేకపోయినా కూడా తమ సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆటోలు కొనుక్కొని ఫైనాన్సులు కడుతూ తమ కుటుంబాన్ని సాదుకుంటూ పది మందికి సహాయపడుతున్న ఆటో డ్రైవర్ల మీద ప్రభుత్వం తగిన కరుణ చూపించి వారిని వెంటనే ఆదుకొని వారికి కట్టే ఈఎంఐలు కానీ రోడ్ ట్యాక్సీలు కానీ రద్దు చేస్తూ వారికి తగిన విధంగా ఆదుకోవాలని మా మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ గారు కానీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కానీ వారి పాదాల మీద పడి మేము శరణు వేడుతున్నాము. ఎందుకంటే మా రైతుల రైతుల ఆత్మహత్యలు ఎలా జరుగుతున్నాయో రాబోయే రోజులలో ఆటో డ్రైవర్లు కూడా ఆత్మహత్యలు చేసుకునే రోజులు ఉన్నాయి త్వరలో. కావున మీరు వెంటనే మా మా పైన కరుణ చూపించి మాకు తగిన న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీకు ఇప్పుడు పన్నెండు వేల రూపాయల చొప్పున ఇస్తున్నామని హామీ ఇచ్చారు కదా, దాని విషయంలో ఏ విధంగా స్పందిస్తారు?
మాకు పన్నెండు వేలు ఇస్తానని హామీ మాత్రమే ఇవ్వడం జరిగింది. దాని మీద మాకు ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు. మాకు
బస్సులు రద్దు చేస్తే సరిపోతుంది.
మహాలక్ష్మి పథకం ద్వారా ఇచ్చిన ఆ బస్సును రద్దు చేసేది ఉంటే మాకు ఈ పన్నెండు వేలు కూడా ఇవ్వకుండా కూడా మేము మా కాళ్ళ మీద మేము నిలబడి బతకగలుగుతాం. కావున మా పైన కరుణ చూపించాలని శ్రీ ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుకుంటున్నాము.
అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే పదిహేను లక్షల ఆటో డ్రైవర్ల కోసం రెండు కోట్ల ఆడవారికి ఫ్రీ ఇవ్వడం బంద్ పెడితే ఏ విధంగా ఉంటుంది అంటున్నారు వాళ్ళు.
మాకు ఉపాధి కల్పించాలి.
అయితే వాళ్లకు ప్రజలకు మేలు చేయడం కోసం ఇంకా కొంతమందిని మమ్మలను కషాయిలాగా కోయడం తప్పు. ఎందుకంటే మేము కూడా రోడ్ల మీదనే బతుకుతున్నాము. మా బతుకులను కూడా బాగుపరచాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీదనే ఉంటుంది. కాబట్టి మాకు కూడా తగిన మీద ఉపాధి చూపించి వారు మహాలక్ష్మి పథకాన్ని కంటిన్యూ చేసినా మాకేం బాధ లేదు. ఎందుకంటే మాకు తగిన ఉపాధి చూపించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.